Hello friends, welcome to my channel. మనం ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చిట్టి పునుగుల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. వీటికి కేవలం 3 రకాల పప్పులు ఉంటే సరిపోతుంది. మన ఇంటి దగ్గరే చాలా క్రిస్పీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ ఈ కప్పు మెజర్మెంట్స్తో చూపిస్తున్నాను. ఒక కప్పు మినప్పప్పు తీసుకుంటున్నాను, హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను, పావు కప్పు శనగపప్పు తీసుకుంటున్నాను. వీటిని ఒక 2 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత వీటిని 1.5 గంట పాటు నానబెట్టుకోవాలి. 1.5 గంట తర్వాత పప్పు బాగా ఇలా నానిపోయింది. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందాము. మిక్సీ జార్లో వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. అందులో చిన్న అల్లం ముక్కని యాడ్ చేసుకుంటున్నాను టేస్ట్ కోసము. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. తర్వాత అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు కావాలంటే చిటికెడు బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ యూస్ చేయటం లేదు. దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టాలి. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇలా చిన్న చిన్నగా పునుగులు వేసుకోవడమే. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోతాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటి కాంబినేషన్ పల్లీల చట్నీ కానీ టమాటా చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చిట్టి పునుగులు రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.